Hello my dear friends, welcome to Atthamma kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ చికెన్తో ఈ విధంగా చేసి పిల్లలకి ఇచ్చామంటే కొద్దిగంత మలై చికెన్ టైప్ ఉంటుందండి. టేస్ట్ మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఇష్టంగా తింటారు. రుచి కమ్మగా ఉంటుంది, కారంగా లేకుండా కమ్మ కమ్మగా ఉంటుంది కాబట్టి చాలా ఇష్టంగా తింటారు. నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే పావు కిలో బోన్లెస్ చికెన్ తీసుకొని నాలుగైదు సార్లు కడిగి చిల్లుల జాలిలోకి వేసేసుకున్నానండి. ఒక ట్వంటీ మినిట్స్ అలాగే ఉంచేసేసాను. చిల్లుల జాలిలో ఉంచిన తర్వాత కొద్దిగా ముక్కలు తీసుకొని ఒక నాప్కిన్ కానీ లేదంటే కాటన్ ఏదైనా క్లాత్ తీసుకొని ప్లేట్ పై పరిచేసి ఇలా ముక్కలు వేసేసి అరచేతితో ఇలా లైట్గా ప్రెస్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ ప్రెస్ చేసుకోకుండా లైట్గా ప్రెస్ చేసేసుకోవాలి అన్ని పీసెస్ని. ఇలా ప్రెస్ చేసుకున్న దాన్ని బౌల్లోకి వేసేసుకోవాలి. బౌల్లోకి వేసుకున్న చికెన్ పీసెస్లోకి వన్ టీ స్పూన్ నిండా మిరియాల పొడి అండి. ఒకవేళ మిరియాల పొడి మీ పిల్లలకి పెట్టకూడదు అనుకుంటే half teaspoon red chilli powder వేసుకోవచ్చు, ఎండుమిరపొడి వేసుకోవచ్చు. కాకపోతే కొంచెం రెడ్ కలర్ అవుతుందన్నమాట పీసెస్ వచ్చేసి. తర్వాత హాఫ్ కప్పు పెరుగు, గట్టి పెరుగు వేసుకోవాలి. తర్వాత కొద్దిగానే హాఫ్ కప్పు కాజు తీసుకొని ఇలా పొడి చేసుకొని ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ ఉప్పు అంటే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒక పచ్చిమిర్చి తీసుకొని ఇలా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగంత కొత్తిమీర కూడా తీసుకొని సన్నగా తరుక్కొని వేసుకొని ఈ విధంగా మసాలాలన్నీ చికెన్ పీసెస్కి పట్టేటట్టుగా చేయితో కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత హాఫ్ నిమ్మకాయ, ఒక చిన్న మీడియం సైజు నిమ్మకాయలో హాఫ్ నిమ్మకాయ తీసుకొని లైట్గా ఇలా పిండుకోవాలన్నమాట. చిన్న నిమ్మకాయలో హాఫ్ నిమ్మకాయ అండి. ఇలా కలుపుకున్న తర్వాత మొత్తం నిమ్మకాయ రసం కూడా పీసెస్కి పట్టేటట్టుగా కలిపేసుకొని కొద్దిగంత సూపిలాగా ఉంటుంది కదా, దాన్ని తీసుకొని టేస్ట్ చూసుకోవాలి. పడితే రెడ్ చిల్లీ పౌడర్ వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు, రెడ్ కలర్ వద్దు మాకు వైట్లోనే కావాలి పీసెస్ అనుకుంటే అలా వేసుకోవచ్చు, లేదంటే మిరియాల పొడి యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఐదు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఐదు గంటలు, ఫ్రీజర్లో కాదండి, నార్మల్గా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. చూడండి, ఐదు గంటల తర్వాత మంచిగా మసాలా మ్యాగ్నేట్ అయిపోయిందండి, పీసెస్కి మంచిగా పట్టింది. ఇప్పుడు స్టవ్ పై నాన్ స్టిక్ ప్యాన్ ఉంటే బెటర్ అండి, ఎందుకంటే ముక్కలకున్న మసాలా అంటుకోదనమాట. ఇలా తగినంత అంటే కొద్దిగంత ఆయిల్, ఎక్కువ డీప్ ఫ్రై కాకుండా లైట్గా టూ టీ స్పూన్స్ కానీ త్రీ టీ స్పూన్స్ కానీ ఆయిల్ వేసుకొని ఇలా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని పీసెస్ని కొద్ది కొద్దిగా వేస్తూ మంచి గోల్డెన్ లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేగించుకోవాలి మరలేస్తూ ఉంటూ. మనం జస్ట్ లైట్గా ఫ్రై చేసుకునేటప్పుడు మూత పెట్టకూడదండి, ఎందుకంటే వాటర్ వాటర్ యాడ్ అవుతుంది కాబట్టి. చూడండి, ఈ విధంగా మరలేస్తూ ఉండాలన్నమాట. మసాలా ఈజీగా దానికి పట్టుకుంటుంది. లైటింగ్ తక్కువ ఉంది కాబట్టి కనబడడం కొంచెం లైట్గా కనబడుతుందండి. కలర్ మాత్రం చాలా మంచి ఈజీగా మలై చికెన్ టేస్ట్ మాత్రం టేస్ట్ అలాగే వచ్చింది. కాకపోతే సేమ్ మలై చికెన్ అని మాత్రం చెప్పొద్దండి. చూడండి, ఇలా జ్యూసీగా వచ్చేంత వరకు ఎంత బాగుందో, జ్యూసీగా ఉంది పీస్ వచ్చేసి. ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి మీడియం ఫ్లేమ్ పెట్టి మరలేస్తూ. చూడండి, ఇలా లైటింగ్ చెప్పాను కదండి, లైటింగ్ కొంచెం తక్కువ ఉండడం వల్ల కనబడడం ఇలా కనబడుతుంది మాత్రం. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. ఇస్తే పిల్లలకి సాస్ పెట్టి ఇవ్వచ్చు, లేదా సైడ్ డిష్గా మైనస్ కూడా పెట్టి ఇవ్వచ్చు. చాలా ఇష్టంగా తింటారు. మనం పెద్దవాళ్ళం ఇంకా కొద్దిగంత కారం యాడ్ చేసుకొని తింటే సూపర్.